Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు మే ఏడవ తేదీ మంగళవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే వీరికి చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీ మదిలో అనుమానపు ఆలోచనలు పెరగడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఏం చేయాలో తోచకపోవడం, బద్ధకం, లేజినెస్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. చేసేటటువంటి పనులలో ఇంట్రెస్ట్ రాకపోవడం జరుగుతుంది. ఇక రేపటి రోజున మీకు కోపతాప ఆవేశాలు పెరగడం, స్నేహితులతో కుటుంబ సభ్యులతో కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉంది. ఈ రాశివారు వితండవాదన చేయడం మర్చిపోండి. రేపటి రోజున మీ సమయం అనేది ఈ కారణంగా వృధా అవుతుంది. ఇక కుటుంబంలో ఉండే సమస్యలకు మీరు పరిష్కారాన్ని ఆలోచిస్తారు. అదేవిధంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపుతారు. సమయానికి నిద్రపోవడం, సమయానికి ఆహారం తీసుకుంటారు. ఈ రాశి వారికి ఈ సమయంలో డిసిప్లైన్ బాగా పెరుగుతుంది. చేసేటటువంటి పనులలో వీరికి స్పష్టత వస్తుంది. ఇతరుల మీద ఆధారపడటం వంటి ఆలోచనల నుంచి వీరు బయటకు వస్తారు. కుటుంబానికి సంబంధించినటువంటి పనులు చేయడానికి ప్రయత్నిస్తారు. కాకపోతే ఆలస్యం అవ్వడం ద్వారా ఆ పనులను వదిలివేస్తారు. ఇక ఈ రాశివారు మీరు ఇతరులు ఇచ్చే సలహాలు రేపటి రోజున అస్సలు పాటించకూడదు. ఏ పని చేసినా కూడా నిర్ణయం మీదే అయి ఉండాలి. లేదంటే కొన్ని సమస్యల్లో మీరు ఇరుక్కుంటారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున క్రయ విక్రయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదం జరిగే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఇక అగ్రిమెంట్లు కుదుర్చుకునేటప్పుడు, షూరిటీ సంతకాలు చేసేటప్పుడు, అదేవిధంగా మీరు ఏ విషయంలోనైనా ఎవరికైనా హామీ ఇచ్చేటప్పుడు కూడా చాలా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. వీలైతే వాయిదా వేసుకోవడమే మంచిది. ఆర్థిక ఇబ్బందులు, రావాల్సిన డబ్బులు రాకపోవడం, అదేవిధంగా అనుకోని ఖర్చులు, కోర్టు తీర్పులు వాయిదా పడటం ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి ఇబ్బందుల నుండి బయటపడతారు. వ్యాపారంలో నష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంది. కాకపోతే ఈ సమయంలో వీరందరికీ కూడా శ్రమ పెరుగుతుంది. ఒత్తిడికి గురి అవుతారు. కాకపోతే పనులు పూర్తి అవుతాయి. ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగ వ్యాపారాలలో ఎంత శ్రద్ధగా పనిచేస్తే అంత మంచిది.
మిత్రుల సాయంతో ఒక పని చేస్తారు. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆవేశపరిచే సందర్భాలకు మీరు దూరంగా ఉండాలి. శత్రు ప్రభావం ఉంటుంది. ఓర్పు రక్షిస్తుంది. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున హనుమాన్ చాలీసాను ఇరవై ఒక్కసార్లు పఠించుకోవడం ద్వారా విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి వివరాలు ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తోంది. విజయ అవకాశాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి సూచితం. నూతన కార్యాలను ఆరంభించండి. ఆర్థికాభివృద్ధి ఉంది. రుణ సమస్యల నుండి మీరు బయటపడతారు. అధికారుల వల్ల మేలు చేకూరుతుంది. కలహాలకు దూరంగా ఉండాలి. శివపూజ మనశ్శాంతినిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మంచి ఫలితం సాధిస్తారు. పెద్దల మన్ననలు పొందుతారు. వ్యాపార లాభం ఉంది. క్రమంగా పైకి వస్తారు. తగినంత మానవ ప్రయత్నము చేయాలి. ఇష్టకార్యాలు పూర్తవుతాయి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఉత్తమ ఫలితాలు సాధించే కాలం ఇది. ధనధాన్య లాభాలు ఉంటాయి. న్యాయపరంగా మంచి జరుగుతుంది. పదవీ లాభం ఉంది. కుజశ్లోకం చదివితే మేలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధిస్తారు. గౌరవం పెరుగుతుంది. ఆశించిన ఫలితం వెంటనే వస్తుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం ఉంది. మిత్రుల ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. ఆశయం ఫలిస్తుంది. మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆటంకాలను అధిగమించడంపై దృష్టి పెట్టాలి. మనశ్శాంతి అవసరం. విష్ణు సహస్రనామాన్ని చదవండి. కార్యసిద్ధి ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లాభదాయకమైన కాలం నడుస్తోంది. వ్యాపారంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో శ్రమ పెరుగుతుంది. అధికారులతో ప్రసన్నంగా మాట్లాడాలి. తెలివిగా ఆటంకాలను అధిగమిస్తారు. కోరుకున్నది సిద్ధిస్తుంది. తెలియని వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా అనుకూల సమయం నడుస్తోంది. లక్ష్మీ ఆరాధన శ్రేయస్సునిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్ట సిద్ధి ఉంటుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. ముఖ్య కార్యాలలో విజయం సాధిస్తారు. అంతా అనుకున్నట్లే జరుగుతుంది. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. వ్యాపారంలో అనుకూల ఫలితం పొందుతారు. ఎదురుచూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. ధర్మ మార్గంలో పైకి వస్తారు. ధనలాభం ఉంది. ఇష్టదైవ స్మరణ శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఆటంకాలు తొలగుతాయి. ఏకాగ్రతతో పనిచేసి నూతన విషయాలను ఆవిష్కరిస్తారు. వ్యాపారంలో విశేషమైన ప్రతిభను కనబరుస్తారు. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది. మిత్రుల సాయంతో సమస్యలు తొలగుతాయి. కొన్ని మంచి పనులు చేపడతారు. ముందు వెనక ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సూర్యస్తుతి ఉత్తమం.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రమ అవసరం. ఓర్పుతో ప్రయత్నించాలి. లక్ష్యంపై దృష్టి పెట్టి ధైర్యంగా పనులను పూర్తి చేయండి. పరిస్థితులను తగ్గట్టుగా కార్యాచరణ ఉండాలి. శత్రుదోషం ఉంది. చాలా వరకు మౌనం కాపాడుతుంది. ఒక పని పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగ వ్యాపారాలలో జాగ్రత్త అవసరం. అధిక వ్యయం సూచితం. లక్ష్మీ స్మరణ మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి ఉంది. అపార్థాలకు తావు లేకుండా పని చేయండి. వ్యాపారంలో సమస్య ఉంటుంది. అన్ని పనులు దగ్గరుండి చూసుకోవాలి. ధనలాభం ఉంది. వివాదాలకు దూరంగా ఉండాలి. ఒక శుభ ఫలితం వస్తుంది. చంచలత్వంతో కష్టాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సూచనలు ఈ సమయంలో పనిచేస్తాయి. ఇష్టదేవత ధ్యానం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి విజయం ఉంది. జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. భూ వస్తు వస్త్ర లాభాలు ఉన్నాయి. సంఘంలో కీర్తి లభిస్తుంది. చంచలత్వంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఒక శుభవార్త వింటారు. ఆరోగ్యం బాగుంటుంది. గురు శ్లోకం చదివితే మేలు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో క్రమంగా అభివృద్ధిని పొందుతారు. మనస్సులోని కోరికలకు కార్యరూపాన్ని దాలుస్తారు. పది మందిలో గుర్తింపు సాధిస్తారు. గతంలో ఆగిన పనులు కొన్ని ఇప్పుడు పూర్తి చేస్తారు. ధనలాభం సూచితం. మొహమాటం పనికిరాదు. తెలియని ఆటంకాలు ఉన్నాయి. ఖర్చు పెరుగుతుంది. వ్యాపారపరంగా కొన్ని సమస్యలు వస్తాయి. ఇష్టదేవత ఆరాధన శక్తినిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన కార్యసిద్ధి ఉంది. కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఓర్పుతో ఏకాగ్రతతో వ్యవహరించాలి. అధికారులతో సఖ్యత అవసరం. ఆపదల నుంచి బయటపడతారు. ఆర్థిక స్థితి శుభప్రదం. నూతన కార్యాలు లాభాన్నిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఇంట్లో శుభం జరుగుతుంది. ఇష్టదేవతా స్మరణ మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.